సుమిత్ర దీపని ఇలా అంటూ ఉంటుంది. నువ్వు చాలా పెద్ద తప్పు చేసి ఇప్పుడు నన్ను నా కుటుంబానికి దూరం చేసావు. ముందు ఈ ఇంటిని నా ఆడపడుచుకు దూరం చేశావు. నా ఆడపడుచు ఇంట్లో నుండి వెళ్ళిపోయేలా చేశావు. తర్వాత ఇప్పుడు నాకు ఈ కుటుంబానికి దూరం పెంచావు. అందరూ ఇంట్లో అందరూ కూడా నన్ను నాతో మాట్లాడకుండా చేశావు. ఇదంతటికీ కారణం నువ్వే అని చెప్పి సుమిత్ర అంటుంది. ఆ మాట వినగానే దీప అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న దశరథ ఈ మాటలన్నీ విని ఇలా అంటూ ఉంటాడు. ఏంటి సుమిత్ర, నువ్వు చేసింది తప్పు. నువ్వు తప్పు చేసావని ఒప్పుకో. ఆ పెళ్లిలో తాళిబొట్టు తీయడం ఎంత పెద్ద తప్పో తెలుసా? అంత పెద్ద తప్పు చేసి ఇప్పుడు ఏమీ తెలియని దీపని ఎందుకు ఇలా మాటలని తనని ఇంకా బాధ పెడుతున్నావని చెప్పి దశరథ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సుమిత్ర అయితే తను ఏం చేసిందండి, ఈ ఇంటికి ఈ ఆడపడుచుని దూర దూరం చేసింది, ఇప్పుడేమో నన్ను బాధ పెడుతుంది. నీకు అందరూ ఉన్నారు, నాకే ఎవరూ లేక ఒంటరినయ్యాను. నన్ను అనాథని చేసావు కదా నువ్వు, ఇంట్లో అందరూ నన్ను అసహ్యించుకునేలా చేసావు అని చెప్పి సుమిత్ర అంటూ ఉంటుంది. ఆ మాట విని దశరథ అయితే సుమిత్ర, నువ్వు ఇంకొక మాట మాట్లాడావంటే మర్యాదగా ఉండదు. దీపని నువ్వు ఇంకేమీ అనకు. దీప ఏం తప్పు చేసిందని దీపని నువ్వు అలాంటి మాటలు అంటున్నావు? దీప ఏ తప్పు తప్పు చేయలేదు అని చెప్పి అక్కడ ఉన్న దశరథ అంటాడు. ఆ మాట వినగానే సుమిత్ర అయితే కామ్గా ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే అమ్మని ఎందుకు నాన్న నువ్వు అలా నిందిస్తున్నావు? దీప ఏ తప్పు చేయలేదా? ఈ దీప మిమ్మల్ని షూట్ చేసింది, అది తప్పు కాదా? అది తప్పు చేసి తప్పించుకుంది. ఆ తర్వాత గౌతమ్ మంచివాడని మనందరికీ నమ్మించింది. ఆ తర్వాత గౌతమ్ చెడ్డవాడని తెలిసాక తను ఏమీ తెలియనట్లుగా తప్పించుకుంది. ఇవన్నీ దీప చేసిన తప్పులు కాదా అని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దీప అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక దశరథ అయితే ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటాడు. ఇక దీప బాధపడుతూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం ఇలా అంటూ ఉంటుంది. ఏంటి తప్పులన్నీ చేసింది ఆ దీప అయితే మనలో మనం గొడవ పడడం ఏంటి దశరథ, ముందు దీన్ని మెడపట్టుకుని బయటకు గెంటేయండి అని చెప్పి పారిజాతం అంటుంది. ఆ మాట వినగానే జ్యోత్స్న అయితే అవును డాడీ, ఇలాంటిదాయి మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ జ్యోత్స్న దీప దగ్గరికి వచ్చి దీపని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తూ ఉంటుంది. అది చూసి దీప అయితే ఒక్కసారిగా షాక్ అయి భయపడుతూ పడిపోబోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కార్తీక్ శివన్నారాయణ వస్తారు. ఇక దీప పడిపోతూ ఉంటే దీపని కార్తీక్ గట్టిగా పట్టుకుంటాడు. ఇక కార్తీక్ని అయితే శివన్నారాయణ పట్టుకుంటాడు. అలా కార్తీక్ అలాగే శివన్నారాయణ వాళ్ళిద్దరూ కూడా దీప పడిపోకుండా గట్టిగా పట్టుకుంటారు. అది చూసి అక్కడ ఉన్న దశరథ అలాగే జ్యోత్స్న, సుమిత్ర వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక తాతయ్య వచ్చారని తెలిసి తాతయ్య రావటంతో అక్కడ ఉన్న పారిజాతం అలాగే జ్యోత్స్న వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ ముసలాడు ఏం పెంట పెడతాడో ఏంటో అని చెప్పి పారిజాతం తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దీపని అలా బయటకు గెంటేయటంతో అది చూసి దీప కార్తీక్ వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడుతూ అలా వాళ్ళ అత్తయ్య మామయ్యని చూస్తూ ఉంటారు.